నమస్తే అండి రవీంద్ర గారు.
నమస్తే.
ఇది ఈ పండు నా చేతికి ఇచ్చారు కదా, దీని పండు ఏంటండి ఇది? దీని స్పైక్స్ ఉన్నాయి, ముళ్ళులాగా ఉన్నాయి, చూస్తాకేమో పనసకాయ, చిన్న పనసకాయలాగా ఉంది.
ఇది దీని పేరు lakshmanphal అండి. ఇది
ఇదేంటండి lakshmana ఫలం?
lakshmanphal.
seethaphal తెలుసు, రామఫలం తెలుసు, lakshmana ఫలం.
ఇది lakshmana ఫలం అండి. హనుమాన్ ఫలం కూడా ఉందండి.
అబ్బో,
ఇదేంటంటే cancer కణాలని అభివృద్ధి చెందకుండా నిరోధించడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుందండి. మనం కీమో చేయించుకుంటాం కదా cancer వచ్చిన వాళ్ళు, ఇది తినడం వలన కీమోలు తగ్గుతాయండి, సంఖ్య
ఓహో, కీమోలు చేయించుకునే అవసరం తగ్గిపోద్ది, cancer నివారణలో సహకరిస్తుంది.
తగ్గిపోతుంది, సహకరిస్తుంది.
ఓహో,
ఇది మన తోటలో ఉన్నాయండి.
ఎన్ని ఉన్నాయండి? ఎన్ని మొక్కలు ఉన్నాయి మీ దగ్గర?
మన దగ్గర సుమారు 30 చెట్లు వరకు ఉన్నాయండి. ఎప్పటికప్పుడు ఎవరో ఒకళ్ళు వచ్చి తీసుకుపోతూ ఉంటారు cancer పేషెంట్లు. ఈ మధ్యన పెరిగారు బాగాను. నేను ఉచితంగా ఇస్తామండి.
అంటే cancer పేషెంట్లకి మీరు ఓహో
మీ ఏ విధమైన డబ్బులు తీసుకోండి, దీనికి ఫ్రీగా ఇస్తాం cancer పేషెంట్లకి.
ఫ్రీగా ఇస్తున్నారు. ఓకే, చాలా మంచి పని చేస్తున్నారండి.
చాలామంది వచ్చి తీసుకెళ్తూ ఉంటారండి. నా దగ్గర లేకపోయినా పోనీ వేరే వాళ్ళ తోటలోనే తీసుకుని ఇస్తూ ఉంటాం.
ఓకే, ఈ చుట్టుపక్కల కూడా మిగతా వాళ్ళ తోటల్లో కూడా ఉన్నాయండి.
ఉన్నాయండి.
ఓహో, ఓకే అండి. అయితే రవీంద్ర గారు, మీరు చాలా మంచి పని చేస్తున్నారు. ఈ యొక్క lakshmana ఫలాన్ని cancer పేషెంట్లు ఎవరన్నా ఉంటే మీరు కూడా దయచేసి ఈ వీడియో చూస్తున్న వారైతే వినియోగించుకుంటే రవీంద్ర గారి నెంబర్ అయితే డిస్ప్లేలో ఇస్తాను మీకు. మీరు తప్పనిసరిగా ఇటువంటి అవకాశాన్ని వినియోగించిన cancer పేషెంట్లు ఈ పండును స్వీకరించినట్లయితే వారికి cancer నివారణకు సహాయం చేస్తారని రవీంద్ర గారు చెప్తున్నారండి. తప్పనిసరిగా వినియోగించుకోండి. ఏమండి, అంతే కదా దీని విశేషం?
అంతే, అంతేనండి.
ఓకే అండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ప్రస్తుతం నేనైతే jangareddygudem దగ్గర, జంగారెడ్డిగూడానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి tnarasapuram మండలం మక్కినవారిగూడెంలో ఉన్నానండి. ఈ మక్కినవారిగూడెంలో బూరుగుపల్లి రవీంద్ర గారి వ్యవసాయ క్షేత్రంలో అయితే ఉన్నామండి. అయితే ప్రస్తుతం వీరిక్కడ ఎంత ఇది పొలం?
16 ఎకరాలు.
16 ఎకరాల పొలంలో ramganga కొబ్బరి బొండాలు అయితే పండిస్తున్నారండి. చూస్తున్నారు కదా, తక్కువ ఎత్తులోనే కాస్తున్నటువంటి ఇది హైబ్రిడ్ వెరైటీ అండి. ఈ వీరి తోటలో అయితే ఈరోజు రావడం జరిగిందండి. వీరిని అడిగి ఈ ramganga కొబ్బరి బొండాల విత్తనాలు అయితే ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, అలాగే దీంట్లో పండించి అంతర పంట గురించి వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానండి. నమస్తే అండి రవీంద్ర గారు.
నమస్తే అండి.
మీరు ఈ ఒక్క మొక్కలకి కొబ్బరి మొక్కలకి ఎంత దూరం తీసుకుని విత్తనం అయితే నాటడం జరిగిందండి?
అయితే
ramganga కొబ్బరి బొండాల మొక్కలకి ఒక్క తోటకి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుని దీన్ని నాటారు?
మేము 9 గజాలు తీసుకున్నామండి కొబ్బరి చెట్లకి.
కొబ్బరి చెట్లకి చెట్టుకి చెట్టుకి మధ్యలో 9 గజాలు ఎడం పెట్టారు.
9 గజాలు ఎడం పెట్టాం.
ఓకే,
ఇటు మధ్యలో 2 వరుసలు వచ్చినాయండి. మళ్ళీ 3 గజాలు వదిలిపెట్టాం.
ఓహో.
3 గజాలు వదిలిపెట్టి వరుసకి వరుసకి మధ్యలో 3 గజాలు ఉందండి. చెట్టుకి చెట్టుకి మధ్యలో 7 అడుగులు దూరం పెట్టామండి.
ఇది అయితే కొబ్బరి తోట వరుసకి వరుసకి మధ్యలో 9 గజాలు.
9 గజాలు.
అంటే ఆ వరుసకి ఈ వరుసకి మధ్యలో 9 గజాలు పెట్టారు.
అవును.
చెట్టుకి చెట్టుకి మధ్యలో ఎంత దూరం తీసుకున్నారు?
7 అడుగులు తీసుకున్నాం.
7 అడుగులు. ఓకే అండి. అయితే ఇప్పుడు ఈ చెట్టు కొబ్బరి చెట్టుకి కొబ్బరి చెట్టుకి మధ్యలో వరుసల మధ్యలో ఎన్ని వరుసలు వేశారు?
2 వరుసలు వేసాం.
కోకో సారీ ఒక్క అయితే 2 వరుసలు వేశారు.
ఒక్క 2 వరుసలు వేసాం.
ఓకే అండి. అయితే మీరు ఈ రకంగా 2 వరుసలు వేశారు కదా, మళ్ళీ కోకో మొక్కకి మొక్కకి మధ్యలో ఏడాది పెట్టారు?
7 అడుగులు పెట్టామండి. కోకో కాదండి, ఒక్క.
సారీ కోకో వస్తున్నా. ఓకే అండి. ఒక్క చెట్టుకి ఒక్క చెట్టుకి మధ్యలో 7 అడుగులు దూరం పెట్టారు.
అవునండి.
ఈ రకంగా మీరు నాటితే కొబ్బరి చెట్లు ఎన్ని పట్టినాయండి మీకు పొలానికి?
కొబ్బరి చెట్లు 60 పట్టినాయండి.
ఎకరానికి 60 మొక్కలు వేశారు. ఎకరానికి అయితే 60.
60.
అదైతే శాస్త్రీయంగానే వేశారు.
అవును.
ఇంతకు ముందు కూడా ఏ అంతర పంటలు లేనప్పుడు కూడా అదే రకంగా వేసేవారు రైతులు.
అవునవును.
అయితే ఇప్పుడు అంతర పంటలు వేయటం మొదలుపెట్టిన తర్వాత కూడా 60 మొక్కలు వేశారు మీరు.
అవును.
అయితే ఈ ఒక్క చెట్లు అయితే ఎన్ని వేసారండి ఎకరానికి?
ఒక్క చెట్లు వచ్చి 550 పట్టినాయండి.
550 మొక్కలు వేశారు ఒక్క చెట్లు కూడా.
అవును. అవును.
ఈ రెండు వీటిని సరిపెట్టారు. ఇంకేమైనా వేసారండి అంతర పంటలు? ఏమైనా వేసి ఆలోచన ఉందండి?
ఇంకా తర్వాత ఈ ఒక్క క్రాప్ మొదలైన తర్వాత మిరియం పెడతామండి.
ఒక్క కాపు స్టార్ట్ అయిన తర్వాత మీరే ఎక్కిస్తారు.
మిరియంకి, ఎందుకంటే మిరియం త్వరగా పాకుద్ది, డిస్టెన్స్ సరిపోదు.
ఓహో, ఓకే అండి.
దాని గురించి ఒక్క కాపు మొదలైన తర్వాత మినిమం ఒక 15 అడుగులన్నా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఒక్క మిరియం పెడతామండి.
లేదంటే కనుక ఇదే ముందు ఎదిగిపోయి చెట్టుని మించిపోయి వెళ్ళిపోయే అవకాశం ఉంది మిరియం.
ముందెళ్ళి డిస్టర్బ్ అవ్వు అవకాశం ఉంది.
అయితే ఇప్పుడు మీరు ఇది ఒక్క నాటి ఎంతకాలం అయిందండి?
ఒక్క నాటి ఇది 5 సంవత్సరాలండి. సారీ, కొబ్బరి నాటి 5 సంవత్సరాలు, ఒక్క నాటి 2 సంవత్సరాలు పూర్తయి 3వ సంవత్సరంలోకి వచ్చామండి.
కొబ్బరి చెట్లు నాటి 5 సంవత్సరాలు అయింది. ఓహో,
2 సంవత్సరాలు 3 నెలల వయసు అండి.
ఇది ramganga కొబ్బరి బండం వేశారు కదా మీరు.
అవునండి,
ramganga కొబ్బరి బండం వేసి 5 సంవత్సరాలు పూర్తయింది అంటున్నారు కదా.
5 సంవత్సరాలు పూర్తయింది.
దీని కాపు మొదలు ఎంతకాలం అయిందండి?
3 ఏళ్ళు అయింది.
3 సంవత్సరాలు అయింది.
అంటే 3 సంవత్సరాలు మొదలైంది, సుమారు 2 ఏళ్ళు అయింది మనం మొదలై తీసుకుంటున్నాం
2 సంవత్సరాలు బట్టి ఇది మీకు దిగుబడి ఆదాయంలో ఉంది.
ఉంది.
అయితే ఒక్క తోట నాటి ఎంతకాలం అయిందండి?
ఒక్క తోట నాటి 2 సంవత్సరాలు అయింది.
2 సంవత్సరాలు అయింది. ఇది 2 పూర్తయి 3లోకి వచ్చారు ఇప్పుడు.
3లోకి వచ్చాం.
అయితే ఈ కొబ్బరి తోటకి మీరు ఎటువంటి సస్యరక్షణ చర్యలు తీసుకుంటున్నారు? దీనికి ఎటువంటి ఎరువులు ఏమందిస్తున్నారు చెప్పండి ఒకసారి.
ఎరువులు అంటే మేమంతా డ్రిప్ ద్వారానే ఇస్తామండి. సో నీ సంవత్సరానికి ఒకసారి పశువుల ఎరువు తోలుతాం, ఒకసారి వర్మీ కంపోస్ట్ వాడతాం. ఈ వర్మీ కంపోస్ట్లో ట్రైకోడర్మా, సూడోమోనాస్, ఈ ఆర్గానిక్ మ్యాటర్ అంతా మిక్స్ చేసి వేస్తాం.
ఓహో.
దాంతోపాటు వేప పిండి, ఆముదం పిండి ఇట్లాంటివి కూడా కలుపుతాం. అలాగే బొగ్గు పొడిని కూడా కలుపుతాము. బొగ్గు పొడి ఎందుకంటే కార్బన్ ఆవశ్యకత ఉందండి భూమిలో, దాని గురించి బొగ్గు పొడిని కూడా కలుపుతాం.
ఓకే.
ఇంకా రకరకాలు ఈ ఒక్కొక్కసారి మనకి తేలిక రకంగా దొరికే పిండ్లన్నీ కూడా కలుపుతామండి. అది కాకుండా జీవామృతం ఇస్తాం ప్రతి నెల. జీవామృతం కూడా నెలకు ఒకసారి వెళ్తూ ఉంటుంది. ప్రతి నెల ఈ రసాయనిక ఎరువులు కూడా ఇస్తూ ఉంటాం.
ఓహో,
అలాగే ఈ తెల్లదోమకు కూడా స్ప్రేయింగ్లు చేస్తూ ఉంటాం.
ఓకే అండి.
దానివల్ల కూడా నివారణ అవుతుందండి.
మరి అయితే మీరు ఇన్ని రకాల మందులు ఇస్తున్నారు కదా, ఇవన్నీ కూడా రసాయనిక ఎరువులండి. మీరు ఇచ్చేది మామూలు ప్రకృతి పరమైనటువంటి ఆర్గానిక్ ఎరువులు అంటారా?
ఇక్కడ 3 రకాలు మిక్సింగ్ అండి. రసాయనిక వ్యవసాయం ఉందండి, ప్రకృతి వ్యవసాయం ఉంది, ఆర్గానిక్ వ్యవసాయం ఉందండి.
ఓకే.
3 మిక్సింగ్లోనే వెళ్తున్నామండి.
మూడు మిక్సింగ్లు వెళ్తే మీరు అంటే శాతం సమాన స్థాయిలో పెడతారా, ఏదన్నా శాతాల పర్సంటేజ్ తేడా ఉన్నాయండి కాలాన్ని బట్టి?
అవునండి. అంటే కాలాన్ని బట్టి.
ఇన్ని రసాయనిక ఎరువులు మీరు ఇస్తున్నారు అంటున్నారు కదా, దీనివల్ల ఈ కొబ్బరి బొండం నీళ్ళల్లో ఏమైనా క్వాలిటీ దెబ్బతిని మానవ ఆరోగ్యానికి ఏమైనా ఇబ్బంది ఏం కలగదన్న?
ఏ విధమైన ఇబ్బంది. రసాయనిక ఎరువులు అంటే మేము ఇప్పుడు NPK కదా ఇచ్చేది, నత్రజని, ఫాస్ఫరస్, పొటాషు.
ఓహో,
దానివల్ల ప్రతి పంటలో నుండి వరిలో కూడా ఉంటుంది, అరటిలో ఉంటుంది, మనం తినే ఆహార పదార్థాలు అన్నింటిలోనూ ఉంటుంది. అలాగే మెగ్నీషియం, బోరాను, ఐరన్ ఇవన్నీ కూడా మన ట్యాబ్లెట్ల రూపంలోనే మనుషులకు వాడుతున్నాం కదా.
ఓకే అండి.
ఇంకా ప్రమాదకరం ఏముంది ఇందులో? ఇప్పుడు ఆడికి మెగ్నీషియం డెఫిషియన్సీ అంటాడు, వీడికి ఐరన్ డెఫిషియన్సీ అంటారు, ఆడికి కాపర్ డెఫిషియన్సీ అంటారు. ఇవన్నీ మనం రసాయనిక పదార్థాల రూపంలో
అదే మనుషులకు వచ్చినటువంటి కొన్ని విటమిన్స్ లోపించినట్టు ఆ విటమిన్ ఏదైతే లోపించిందో అదంతా మీరు చెట్టుకి డ్రిప్ ద్వారా అందిస్తున్నారు.
డ్రిప్ ద్వారా అందిస్తున్నామండి.
మరి ఏమైనా కొన్ని చెట్లకి ఇంజక్షన్ ద్వారా వేరు ద్వారా ఇచ్చే మందుల వల్ల ఏమైనా ప్రమాదం ఉందంటారా?
అది ఏంటంటే 40 రోజులు అది తప్పుడు అంటే అక్కడ ఇచ్చేది ఏంటంటే ఓన్లీ 10 ml అండి.
చాలామంది టీవీలో అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, ఏదో రైతు కూడా మోసం చేసేస్తున్నాడో లేకపోతే.
10 ml ఒక చెట్టుకు వచ్చేటప్పటికి ఎన్ని బండలనే మీరు చూశారు. అది లెక్కలో.
అవునండి.
పైగా మీరు ఆ ఏరు మందు ఇచ్చిన తర్వాత 40 రోజులకండి కటింగ్ తీసేది. ఆ ప్రభావం అనేది మొదటి వారంలోనే ఉంటుంది తప్ప తర్వాత ఉండదండి.
మరి ఏరు మందు అందించడం ద్వారా కొబ్బరి బొండ ఇలాగ తయారైపోతుంది, దానివల్ల రైతు ఇలాగ జనాన్ని మోసం చేస్తున్నాడని కూడా అప్పుడప్పుడు టీవీలో స్క్రోలింగ్లు ట్రైనింగ్లు వస్తూ ఉంటాయండి వీడియోలు.
అది ఉత్తి మాట అండి, ఉత్తి మాట అండి. అది అంటే వాళ్ళు ఏదో న్యూస్ కోసం వేసుకుంటారు తప్ప ఇక్కడ ఫీల్డ్లోకి వచ్చి చూస్తే తెలుస్తుందండి. వేరు మందు ఇవ్వడం వల్ల అంతంత లాభం అయిపోతే ఇంక అందరూ కొబ్బరి తోటలు వేసి అంతంత లాభ బొండాలు ఇచ్చేస్తారు కదా.
అదే అండి, కొబ్బరి బండాలకేమో వేరు ద్వారా మందు అందించేస్తున్నారు, పుచ్చకాయలకి ఇంజక్షన్ చేసేస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా కొన్ని ఈ రైతు మీద అయితే కొంచెం వ్యతిరేక ప్రభావం కలిగించి ఈ వార్తలు అప్పుడప్పుడు వస్తున్నాయండి. దీంతో జనం భయపడుతున్నారు.
వేరు మందు కట్టడం వలన ప్రమాదం లేదు. అది 40 రోజుల తర్వాత బొండం తీస్తారు. మేము మైక్రోన్యూట్రియంట్స్ వేరు కడతాం, ఎందుకంటే త్వరగా తీసుకుంటుంది.
అదేనండి, అంటే మనకే నరం ఇంజక్షన్ చేసినట్టు మామూలుగా కండకి చేస్తారు ఇంజక్షను, మీరేమో నరానికి ఎక్కిస్తున్నారు.
అది నర్వ్ ఇంజెక్షన్ చేసినట్టు ట్యాబ్లెట్కి నర్వ్ ఇంజెక్షన్
అదేనండి సేమ్ కొన్ని మందులు మన మానవ ఆరోగ్యానికి అనారోగ్యానికి గురైనప్పుడు కొన్ని మందులు అయితే డాక్టర్ మనకి కండ ద్వారా ఇస్తారు, అంటే మామూలు జలతం లేకపోతే డ్రిప్ ద్వారా ఇవ్వడం.
కొన్ని ట్యాబ్లెట్ల ద్వారా ఇస్తారు.
కొన్ని మందులు అయితే నరానికి అందిస్తారు, అది వేరుకు డైరెక్ట్గా త్వరగా తీసుకోవటానికి అండి, త్వరగా రికవర్ అవ్వటానికి.
అవును, త్వరగా రికవరీ అవ్వడానికి.
ఓకే అండి.
దానివలన మనుషులకి నీళ్ళు తాగడం వల్ల ఇబ్బంది ఏం లేదు, ఏమీ లేదండి.
ఏం లేదు. మొత్తం అయితే కొబ్బరి తోటకంతా మీరు డ్రిప్ ద్వారా నీళ్ళు అందిస్తున్నారు.
అవునండి.
మరి ఇప్పుడు ఈ ఒక్క తోటకి ఎటువంటి మందులు అందిస్తున్నారు? ఇప్పుడు ఇది రెండో సంవత్సరం అంటున్నారు కదా, ఒక్క తోట వేసి మీరు దీనికి ఎటువంటి మందులు అందిస్తున్నారు? దీనికి ఎటువంటి మీరు జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఒక్క తోట ఎదగటానికి?
నేను ఇంతవరకు ఏ విధమైన మందులు ఇవ్వలేదండి.
ఏమండి, ఏ విధమైన మందులు ఇవ్వాలా?
ఏ విధమైన మందులు ఇవ్వలేదు, ఇవ్వలే.
ఈ డ్రిప్ ద్వారా కొబ్బరి తోటకి అందించినప్పుడు మరి ఒక్క తోట కూడా వెళ్తున్నాయండి?
ఒక్క తోట కూడా వెళ్తాయండి.
వెళ్తాయి.
దాన్ని ప్రత్యేకించి అంటూ ఏం లేదు.
దాని
రెండు ఫామ్ ట్రీసే, కొంత ఇంచుమించుగా రెండింటికి కావాల్సింది ఒకటే.
ఓహో,
కాకపోతే ఏంటంటే ఎరువు ఇంకా సమృద్ధిగా ఇవ్వాలి, పశువుల ఎరువు అది. ఎందుకంటే డెన్సిటీ పెరిగింది కదా, ఇదివరకు అంటే 60 చెట్లకే, ఇప్పుడు 600 చెట్లు తీసుకోవాలి అదే ఆహారాన్ని.
అవునండి.
కాబట్టి మనం పశువుల ఎరువు అది దండిగా ఇవ్వాల్సిందే.
ఓకే అండి. అయితే 580 మొక్కలు వేశారు మీరు.
550 అండి.
550 మొక్కలు వేశారు ఒక్క చెట్లు ఈ కొబ్బరి తోటలో అంతర పంటగా.
అవునండి. అవును
మొత్తం 550 ప్లస్ ఈ ఒక 610 మొక్కలు మీ దగ్గర అయితే ఉన్నాయి.
అవును అవును
దీని ఫ్యూచర్లో మీరు మిరియం పాదులు కూడా ఎక్కించే అవకాశం ఉందా?
అవునండి.
కొబ్బరి తోట అయితే మీరు ఈ ramganga విత్తనం అండి మీరు ఎక్కడ తీసుకొచ్చారు?
నేను కోయంబత్తూరులో తీసుకున్నా సార్. ఇది
కోయంబత్తూరులో తీసుకొచ్చారు.
కోయంబత్తూరు తీసుకున్నాను. అక్కడ చుట్టుపక్కల ప్రొడక్షన్ ఉందండి. మనకి ఇక్కడ ఏంటంటే godavariganga వేద్దామని వెళ్ళాము, మనకు అందుబాటులో లేక అక్కడికి వెళ్ళి అంత దూరం వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చింది.
ఓకే.
వెళ్ళినందుకు ప్రతిఫలం బాగానే ఉంది, మాకు బాగా కాస్తుంది, మార్కెట్లో కూడా మంచి ధర లభిస్తుంది.
ఓకే అండి. ఈరోజు కటింగ్ చేశారని చెప్పారు కదా,
అవునండి.
అంటే ఈ 16 ఎకరాల్లో సుమారుగా ఎన్ని బొండాలు వచ్చి ఉంటాయి అంటారా?
ఈ 16 ఎకరాల్లోకి వచ్చేటప్పటికి మీకు సుమారు 12,000 బొండం దిగిందండి ఈసారి.
ఈరోజు 12,000 బొండం అంటే సుమారుగా 2 లారీల పైనే.
అవునండి.
లారీ అయితే ఈ రోజు లారీ వెళ్ళిందండి.
అంటే నిన్న ఒక లారీ, ఈరోజు ఒక లారీ
ఓకే అండి. ఏం రేట్ వస్తుందండి?
25 రూపాయలు వచ్చిందండి. ఈ రోజు వెళ్ళిన బండి 27 రూపాయలండి.
27 అంటే వాళ్ళే కట్ చేసుకుని.
వాళ్ళే కట్ చేసుకుని వాళ్ళే తీసుకెళ్తారు.
ఓకే అండి. చూశారు కదా రవీంద్ర గారి వ్యవసాయ క్షేత్రం. ఇందులో అయితే రవీంద్ర గారు కొబ్బరి తోట వేసి 5 సంవత్సరాలు పూర్తయింది అంటున్నారండి. 5 సంవత్సరాలు ramganga కొబ్బరి బొండాలు తమిళనాడులోని పొల్లాచి నుంచి అయితే విత్తనం తీసుకొచ్చాయని చెప్తున్నారు. దీని ramganga కొబ్బరి బొండాలు ఇది ఎన్ని కాయలు కాస్తుందండి ఒక సంవత్సరానికి వచ్చి?
200 కాయలండి.
200 కాయలు. 200 కాయలు మామూలు ఈస్ట్ కోస్ట్ టాలే కాస్తుంది కదండి 200 కాయలు.
ఇంకా పైనే కాస్తుందండి. అంటే అతిశయోక్తి అనుకుంటారు.
అదే మినిమం అయితే 200 కాయలు.
మీరు ఇందాక ఒక గెల చూశారు కదా, 30 కాయలు పైనే ఉన్నాయి.
అవును, దానికైతే 35 నుంచి 40 కాయలు దాకా ఉన్నాయి.
అలాంటి 10 గెలలు వస్తే 300 దాటిపోతుంది.
అదే మీరు 200 కాయలు అంటే నేను నమ్మలేకపోతున్నాను, ఇంకా ఎక్కువే వస్తాయి.
అవునవును,
300 కాయల దాకా రావచ్చు.
రావచ్చు.
అయితే అన్ని కాయలు అన్ని చెట్లు ఆ రకంగా అయితే దిగుబడి ఇవ్వకపోవచ్చేమో కానీ
80% అయితే పక్కాగా ఇస్తాయండి.
అదే అండి. మనం కూడా చూస్తూ ఉంటాం మన చుట్టుపక్కల మనం పెంచుకునే జంతువులు కానీ లేకపోతే కొన్ని రకాల పక్షులు కానీ అన్ని గుడ్లు పొదగలేవు.
అలాగే మన ఇంటి దగ్గర పెంచుకునే కుక్క పిల్లలు ఉంటాయి, కుక్కలు ఉంటాయి. సపోజ్ అవి ఒక్కోటి 2 పిల్లల్ని పెడద్దు, ఒక్కోటి అయితే ఈ మా ఇంటి దగ్గర అయితే ఈ మధ్యన ఊరకుక్క 8 పిల్లల్ని పెట్టింది. అన్నీ చక్కగా హెల్తీగా ఉన్నాయి, హెల్తీగా పరిగెడుతున్నాయి, బాగున్నాయి. అయితే అదే రకంగా ఈ కొబ్బరి తోట కూడా ఒక చెట్టు బాగా కాస్తుంది, ఒక చెట్టు కొంచెం తక్కువ గెలలతోటి ఉంటుంది, దిగుబడి వస్తుంది. ఆ రకంగా అయితే ఈ ramganga అనేది తమిళనాడులోని పొలాచిలో ప్రైవేట్ నర్సరీ వాళ్ళు అయితే పొలాచిలో ఉన్నటువంటి ఈ ప్రైవేట్ నర్సరీ వాళ్ళు అయితే ఈ విత్తనం డెవలప్ చేసి రైతులకు అందిస్తున్నారండి. ఎంత మొక్క ఎంత అండి అక్కడ ఖరీదు?
600 రూపాయలు.
వాళ్ళ అడ్రస్ ఏమో, ఫోన్ నెంబర్ ఏమైనా ఇవ్వగలుగుతారా మీరు?
నేను డిస్క్రిప్షన్లో పెడదామండి.
ఓకే అండి. వాళ్ళ అడ్రస్సు ఫోన్ నెంబర్ అయితే చాలామంది అడుగుతున్నారండి, అది డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుందండి. అయితే ఇంకో మరో చిన్న విషయం అండి, వీడియోలు చూసి చాలామంది కొన్ని బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు. దయచేసి మీరు మానవత్వంతో ఆలోచించి నేను రైతుల్ని ప్రోత్సహించాలి, రైతులు వ్యవసాయం అంటే ఇష్టపడి వాళ్ళకి వీడియోలు చూపించాలనే ఉద్దేశంతో అయితే వీడియోలు తీస్తున్నాను. ఇంతకుముందు రవీంద్ర గారు నేను కలిసి ఈ వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో రోబో ఫామ్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ డెమోన్స్ట్రేషన్గా డెమోకి అయితే వచ్చి వీడియో తీయడం జరిగింది. ఒక ఆయన అంటాడు, ఆ ట్రాక్టర్ మీ ఇద్దరిని కొట్టి గుద్ది చంపేస్తాను జాగ్రత్త. ఏం కామెంట్ అండి అది. ఆ ట్రాక్టర్ మమ్మల్ని గుద్ది చంపేసే పరిస్థితి వచ్చినప్పుడు తప్పనిసరిగా మేము మీకు సమాచారం తెలియజేస్తాం. మీరే 108కి ఫోన్ చేస్తారా, 101కి ఫోన్ చేస్తారా, మీరే మమ్మల్ని కాపాడాలి. దయచేసి ఒక కామెంట్ పెట్టి ముందు అవతల వ్యక్తి బాధపడతాడా ఏంటి, మనల్ని వ్యక్తిగతంగా విమర్శించడం అది ముఖ్యం కాదు. ఇచ్చిన సమాచారం ఉపయోగపడిందా లేదా, మీకు ఎటువంటి సమాచారం కావాలో చెప్పండి దయచేసి. అటువంటి విశేషాలు వివరాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటా అండి, బాయ్ అండి, జై హింద్.